Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
దేశంలో ఒక చర్చ ఏంటంటే ఎలక్ట్రోల్ బాండ్లు. సో బీజేపీకి అత్యధికంగా ఎలక్ట్రోల్ బాండ్ వెళ్ళిందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఏంటంటే ఎలక్ట్రోల్ బాండ్ల అసలు రహస్యం ఏంటి అసలు?
ఎలక్టోరల్ బాండ్స్ అనేవి బీజేపీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలోనే తను చట్టం చేసి తీసుకురావడం జరిగింది. దాన్ని చట్టంలోనే అప్పుడు ఏం పొందుపరిచిండ్రంటే ఇప్పుడు ఎట్లనైతే సీఎం రిలీఫ్ అని, పిఎం రిలీఫ్ అని, లేకపోతే సైక్లోన్ వచ్చినప్పుడు, ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా విపత్కర పరిస్థితి ఉన్న కరోనా అప్పుడు కూడా వ్యాపారస్తులని, పెట్టుబడిదారులని, కాంట్రాక్టర్లని మీరు పిఎం కానీ సీఎం కానీ ఏదన్నా డొనేషన్ ఇస్తే దానికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ట్యాక్స్ ఎగ్జామ్షన్, ఆ ఎగ్జామ్ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. అయితే ఈ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఏదైతే ఓ చట్టం తీసుకొచ్చినప్పుడు ఆ పార్టీలకు ఎవరైనా బాండ్స్ రూపంలో ఎవరైతే డబ్బులు చెల్లిస్తారో, బాండ్ ఇస్తారో వాళ్ళ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం, రహస్యంగా ఉంచుతాం అని చెప్పి ఆ రోజు ఆ విధంగా ఆ చట్టాన్ని రూపొందించిండ్రు. దాన్ని అమలు చేసుకుంటూ వచ్చింది. దాదాపు 2018 తర్వాత ఇది కొనసాగుతూ వస్తున్నది. అయితే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టుని దీన్ని టేకప్ చేసిన తర్వాత అత్యున్నత న్యాయస్థానం ఫుల్ బెంచ్ వాళ్ళు లేదు లేదు ఇది రహస్యంగా ఉంచడానికి వీల్లేదు, ఇదేమో దేశానికి ప్రమాదకరమైన అంశం కాదు, అటువంటి విషయం కాన దేశానికి, దేశ భద్రతకి, దేశానికి ప్రమాదకరమైనప్పుడు, దేశంలో ప్రజలకి ప్రమాదమైనప్పుడు అటువంటి విషయాలని భద్రంగా ఉంచుతారు. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని భద్రపరచడం అనేది దేశానికి ప్రమాదం కాదు, దేశ సరిహద్దులకు ప్రమాదం కాదు, దేశంలో ఉన్న 145 కోట్ల ప్రజలకి ప్రమాదం కాదు. కానప్పుడు దీన్ని రహస్యంగా ఉంచడానికి వీల్లేదు, ప్రతి పౌరుడు దీన్ని తెలుసుకోవాలనే, ఎందుకంటే ఓటర్ అది ఎలక్ట్రోరల్ బాండ్స్ అంటేనే ఓటర్ యొక్క ప్రాతిపదికగా ఉంటుంది. అది సీఎం రిలీఫ్ కాదు, అది పిఎం రిలీఫ్ కాదు, అది ఎలక్ట్రోరల్ బాండ్స్ అంటేనే, ఎలక్ట్రోరల్ అంటేనే ఓటర్ తోటి నమోదు ముడిపడి ఉన్నటువంటి అంశం. అది ఓటరుకి నా కోసం, మా అందరి కోసం డబ్బులు ఈ పార్టీలకు ఎన్ని వచ్చినాయో తెలుసుకునే హక్కు, స్వేచ్ఛ ఓటర్కు ఉండాలి. అదే ప్రజాస్వామ్యం అంటారు, అదే చట్టం అంటారు, అదే రాజ్యాంగం అంటారని అత్యున్నత న్యాయస్థానం ఫుల్ బెంచ్ వాళ్ళు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిండ్రో, ఎస్బీఐకి ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చిండ్రో, సరే దాన్ని ఆపడానికి ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళు ససేమిరా అనడం వల్ల తప్పనిసరి పరిస్థితులు ఇప్పుడు బయటికి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు అన్నట్టు బయటపడ్డ తర్వాత అత్యంత ఎక్కువ అమౌంటు బీజేపీకే ఎక్కువగా సుమారు 7,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళకే ఎక్కువగా వచ్చినట్టు మనందరికీ తెలుసు. దాని తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత టీఎంసీ, టీఎంసీ తర్వాత ఇక్కడ ఏది బీఆర్ఎస్, దాని తర్వాత ఇక మిగతా పార్టీలన్నీ మనకు కనపడతా ఉన్నాయి. అంటే బీజేపీకి ఎవరెవరైతే, మనకు అసలు తమిళనాడులో అయితే వాళ్ళ ప్రభుత్వం లేదు, కానీ తమిళనాడు నుంచి అన్ని డబ్బులు పోయినాయి అంటే ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో తమిళనాడు కేంద్రంగా వ్యాపారం చేసుకునేవాడు అంత ఇచ్చిండంటే ఎందుకు ఇచ్చిండు అక్కడ? ఇదంతా ఫుల్ వైట్ అమౌంట్, ఇది బ్లాక్ అమౌంట్ కాదు. అదానీ అంబానీలు ఇచ్చినటువంటి లేకపోతే ఇతర పెద్ద పెద్ద వాళ్ళు బ్యాంకుల రుణాల మాఫీ, లేకపోతే వడ్డీల మాఫీ, లేకపోతే ఇంకేదో మాఫీల కోసం బ్లాక్ మనీ ఇస్తారు, అదంతా వేరు. ఇది ప్యూర్లీ ఎలక్ట్రోరల్ బాండ్స్ రూపంలో ఇచ్చింది వైట్ మనీ. వైట్ మనీ ఇంత వచ్చిందంటే బ్లాక్ మనీ ఎంత ఇచ్చి ఉండాలా?
ఓకే
ఎంత ఇచ్చి ఉండాలా వీళ్ళకి? ఒక్క బీఆర్ఎస్కి 950, 965 కోట్లు వచ్చినాయి. మేఘా కృష్ణారెడ్డి తెలుగు రాష్ట్రాల్లో వాడంత ఎక్కువ ఎవడియ్యలే. మరి ఇది ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు డబ్బులు ఇస్తుందంటే యశోద వాళ్ళు, యశోద అంటే హాస్పిటల్, సేవారంగం అది. కాంట్రాక్టర్లు అంటే ఇంకా వేరు. ఒక సేవారంగంలో ఉండాల్సినటువంటి ఒక విద్యారంగమైనా లేకపోతే వైద్య రంగమైనా అది పూర్తిగా సేవారంగం. ఆ రంగం వాళ్ళు కూడా అంత పెద్ద ఎత్తున ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీజేపీ పార్టీకి యశోద వాళ్ళు ఇవ్వగలిగిందంటే మరి ఎట్లా ఇక్కడ ఎవరి రక్తము పీల్చి పిప్పి చేసి ఇచ్చినట్టు,
ఓకే.
ఎన్ని హత్యలు చేసి ఎంతమంది చంపి ఎన్ని శవాల మీద పేలాలు ఏరుకొని వాళ్ళకి ఇచ్చినట్టు. కాంట్రాక్టర్లు నీకు ఎక్కడి నుంచి వస్తాయి? అంతా కలిపితే నీకు 3% 4% ఎక్సెస్ తోటి నువ్వు కొటేషన్ వేస్తావు. మరి నువ్వు అంత డబ్బు ఎట్టియగలిగినావు? అవినీతి లేకపోతే, అక్రమాలు లేకపోతే, అక్రమ సంపాదన లేకపోతే నీకు ఇంత డబ్బు ఎట్టి ఇవ్వడానికి ఎక్కడి నుంచి వస్తాయి? హోటల్ రంగం వాడు కూడా డబ్బులు అన్ని ఇచ్చిండు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మనము అసలు భారతదేశంలో ఇంకా రాజ్యాంగం ఉందా, ప్రజాస్వామ్యం ఉందా, ప్రజాస్వామ్య విలువలు ఉన్నాయా అని చెప్పుకోవడానికి దేనికి రాజ్యాంగం చట్టాలనేవి ఎన్నికల నిర్వహణ కోసమా, ప్రజల కోసమా, పాలకుల ఎన్నుకోవడానికేనా రాజ్యాంగం చట్టాలున్నది, ప్రజల కోసం కాదా అనే అనుమానం అయితే మాలాంటి వాళ్ళకి కలుగుతున్నది. కాబట్టి ఇవాళ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో చర్చ లేకుండా చేయడానికే బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది.
ఎందుకు కవితను అడ్డు తీసుకొచ్చారా?
కవిత అరెస్ట్ కావచ్చు, కేజ్రీవాల్ కాబోయే అరెస్ట్ కావచ్చు, దేశంలో ఇతరత్ర ఇంకా వేరే రకమైనటువంటి ప్రతీకార చర్యలు కావచ్చు. పాలకుడనేవాడు ఈర్ష, ద్వేషము, కక్ష, అసూయ ఇవన్నీ ఏవి ఉండవనే వాడు ప్రమాణం చేస్తారు. అక్కడ ఒక ఎమ్మెల్యే, ఒక నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి వాడు ప్రమాణం చేసినప్పుడు ఈర్ష, ద్వేషము, అనేక రకాలైనటువంటి ఎటువంటి రాగాద్వేషాలు లేకుండా నేను నేను నా బాధ్యత నిర్వహిస్తా అంటాడు. ఎక్కడున్నాయి? ఉన్నదా అది? ఎందుకు ఉత్తర రాజ్యాంగం మీద ప్రమాణం చేయడం? కాబట్టి ఇప్పుడు ఉన్నదంతా కూడా రాజకీయాలు, ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు. నేను అనుకోవడం అయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇంకా మూడోసారి మళ్ళా మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మాత్రం వాళ్ళు ఎవరో ఎంపీ చెప్పినట్టే ఇక రాజ్యాంగం ఉండదు, మార్పు చేసి పడేస్తారు. మనువాద రాజ్యాంగమే ఉంటుంది, మనువాద పాలనే ఉంటుంది. ఇక మనువాద పాలన ఎట్లుంటుందో, మనువాద రాజ్యాంగం ఎట్లుంటుందో మనం గతంలో మనం చదువుకున్నాము, విన్నాము, కానీ ప్రాక్టికల్గా చూడాల్సి వస్తుంది. దాదాపుగా 100 సంవత్సరాల క్రితం ప్రపంచంలో ఫాసిజం అమల్లో ఉండే అని మనం సోషల్ స్టడీస్లో మనం చదువుకున్నప్పుడు హై స్కూల్లో చదువుకున్నాం. ఇక భారతదేశంలో 100 సంవత్సరాల తర్వాత మన కాలంలో ఫాసిజాన్ని మన కళ్ళారా చూడాల్సిన పరిస్థితి వస్తున్నందుకు ఇది చాలా బాధాకరమైంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, తెలంగాణకున్న చరిత్రని మనం నాశనం కాకుండా చేయడానికి మనకున్న ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. రాబోయే రోజుల్లో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి మనం మనల్ని మనం కాపాడుకోవడానికి అది సైక్లోన్ కంటే, కోవిడ్ కంటే, లేకపోతే భూకంపాల కంటే కూడా ప్రమాదమైన పరిస్థితి రాబోతున్నది. కాబట్టి ఎంత వినాశనం జరుగుతుందో, ఎన్ని వికృత చేష్టలు జరుగుతాయో మనం ఊహించలేం. కాబట్టి పాలకులకి వంతబాడు కాకుండా, పాలకుల నమ్ముకొని కాకుండా ప్రజలుగా మనం మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలనేది రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను.